ప్రభుత్వం ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా రేషన్ మాఫియాను మాత్రం అరికట్టడం లేదు. తాజాగా కృష్ణా జిల్లా ఉయ్యూరులో ప్రజలకు చేరాల్సిన రేషన్ బియ్యం కొందరి అధికారుల నిర్లక్ష్యం, అవినీతి వల్ల పక్కదారి పడుతోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకటవ తేదీ నుంచి పంపిణీ చేయాల్సిన రేషన్ బియ్యాన్ని కొందరి అక్రమార్కులు ముప్పై ఒకటవ తారీఖు అర్ధరాత్రి నుంచే అక్రమ గోడౌన్లకు తరలించేస్తున్నారు. స్థానిక కాటూరు రోడ్డులో ఉన్న రేషన్ ప్రభుత్వ ప్రజా పంపిణీ రేషన్ దుకాణంలో అర్ధరాత్రి పేదలకు పంపిణీ చేయాల్సిన బియ్యం వేరే సంచుల్లోకి మార్చుకొని తరలించడం స్థానికంగా కలకలం రేపుతోంది. ఈ ఘటనకు సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ Raj News కెమెరాకు చిక్కాయి.
ఏం కట్టలు నేస్తున్నావు తమ్ముడు?
ప్రభుత్వం ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా రేషన్ మాఫియాను మాత్రం అరికట్టడం లేదు. తాజాగా కృష్ణా జిల్లా ఉయ్యూరులో ప్రజలకు చేరాల్సిన రేషన్ బియ్యం కొందరి అధికారుల నిర్లక్ష్యం, అవినీతి వల్ల పక్కదారి పడుతోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకటవ తేదీ నుంచి పంపిణీ చేయాల్సిన రేషన్ బియ్యాన్ని కొందరి అక్రమార్కులు ముప్పై ఒకటవ తారీఖు అర్ధరాత్రి నుంచే అక్రమ గోడౌన్లకు తరలించేస్తున్నారు. స్థానిక కాటూరు రోడ్డులో ఉన్న రేషన్ ప్రభుత్వ ప్రజా పంపిణీ రేషన్ దుకాణంలో అర్ధరాత్రి పేదలకు పంపిణీ చేయాల్సిన బియ్యం వేరే సంచుల్లోకి మార్చుకొని తరలించడం స్థానికంగా కలకలం రేపుతోంది. ఈ ఘటనకు సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ Raj News కెమెరాకు చిక్కాయి.
ఏం కట్టలు నేస్తున్నావు తమ్ముడు?